Hi guys, welcome to my channel. Guys, ఈ ఆంటీని గుర్తుపట్టారా? మీది మొత్తం 1000, 2 లివర్లు ఎక్స్ట్రా అని ఒక్క డైలాగ్ తోటి ఆంటీ అయితే ట్రెండింగ్లోకి వచ్చింది. ఆంటీ ఎంత త్వరగా ట్రెండింగ్లోకి వచ్చిందో అంత తొందరగా ప్రాబ్లమ్స్లో అయితే పడిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఆంటీ యొక్క బిజినెస్ని చేయనీయట్లేరు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు. ఎందుకంటే నువ్వు 100 మందికి తిండి పెడుతున్నావు, కానీ నీ వల్ల 1000 మంది అక్కడ ట్రాఫిక్లో ఇరుక్కుపోయి చాలా బాధపడుతున్నారు. కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి బిజినెస్ చెయ్యకూడదు అని ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు అయితే ఈ ఆంటీని తన యొక్క బండిని అస్సలు పెట్టుకొని ఇవ్వట్లేరు. మీడియా మిత్రులు, సోషల్ మీడియా వాళ్ళు అందరూ ఇక్కడికి వచ్చి చాలా క్రౌడ్ ఉండడం వల్ల ఈ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ఈ ఆంటీని అయితే తన యొక్క బిజినెస్ని అయితే చేసుకొని ఇవ్వట్లేదు. కానీ ఎందుకో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు ఈ ఆంటీని అయితే అస్సలు తన బిజినెస్ అయితే చేసుకొని ఇవ్వట్లేదు. కాబట్టి మనమే హెల్ప్ చేయాలి, మీ వల్లనే ట్రెండింగ్లోకి వచ్చాను, మీరే న్యాయం చేయాలి అంటూ ఈ ఆంటీ అయితే చెప్పడం జరిగింది. సో మళ్ళీ ఈ ఆంటీ తన యొక్క బిజినెస్ మళ్ళీ అలాగే కంటిన్యూ చేసుకోవాలని మనం కూడా కోరుకుందాం. Thank you.